ఓం బ్రహ్మార్పణం. నీ పాదధూళి నా విభూతి తిలకం, నీ జ్ఞానవాక్య నా లలాట ఫలకం. నీ పాదధూళి నా విభూతి తిలకం, నీ జ్ఞానవాక్య నా లలాట ఫలకం. అమ్మా బ్రహ్మమ్మ నీ అనంత స్వరూపమే నా గమ్యము అమ్మా. అమ్మా బ్రహ్మమ్మ నీ అనంత స్వరూపమే నా గమ్యము అమ్మా. నీ పాదధూళి నా విభూతి తిలకం, నీ జ్ఞానవాక్య నా లలాట ఫలకం. నామతిని నీకే అర్పిస్తినమ్మా నేచితిని చేరేంత వరకు. నామతిని నీకే అర్పిస్తినమ్మా నేచితిని చేరేంత వరకు. పరచితిని నా హృదిని తివాసిగా నే మోక్షంబు పొందేంత వరకు. నీ ధ్యాస ధ్యానం ఓ వేద పఠనం, నీ దయానయనం ఓంకారమూలం. నీ ధ్యాస ధ్యానం ఓ వేద పఠనం, నీ దయానయనం ఓంకారమూలం. నిన్ననుసరించి తరించిపోదా నా జన్మ పయనం, నిన్ననుసరించి తరించిపోదా నా జన్మ పయనం. నీ పాదధూళి నా విభూతి తిలకం, నీ జ్ఞానవాక్య నా లలాట ఫలకం. నీ పాదధూళి నా విభూతి తిలకం, నీ జ్ఞానవాక్య నా లలాట ఫలకం. నా జన్మ నీకే వదిలేస్తినమ్మ నీలోని ఐక్యం అయ్యేంత వరకు. నా జన్మ నీకే వదిలేస్తినమ్మ నీలోని ఐక్యం అయ్యేంత వరకు. నా కర్మ బ్రహ్మంగా సవరిస్తినమ్మా నా తుది శ్వాస విడిచేంత వరకు. నీ కృపా కటాక్షం తరిమేను తిమిరం, నీ బ్రహ్మ మార్గం నా జన్మధన్యం. నీ కృపా కటాక్షం తరిమేను తిమిరం, నీ బ్రహ్మ మార్గం నా జన్మధన్యం. నిన్ననుసరించి హరించిపోదా నా సూక్ష్మయానం, నిన్ననుసరించి హరించిపోదా నా సూక్ష్మయానం. నీ పాదధూళి నా విభూతి తిలకం, నీ జ్ఞానవాక్య నా లలాట ఫలకం. నీ పాదధూళి నా విభూతి తిలకం, నీ జ్ఞానవాక్య నా లలాట ఫలకం. అమ్మా బ్రహ్మమ్మ నీ అనంత స్వరూపమే నా గమ్యము అమ్మా. అమ్మా బ్రహ్మమ్మ నీ అనంత స్వరూపమే నా గమ్యము అమ్మా. నీ పాదధూళి నా విభూతి తిలకం, నీ జ్ఞానవాక్య నా లలాట ఫలకం. బ్రహ్మార్పణం.